YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఈ రోజు అమ్మ చీరలు రెండు ఉండిపోతే వాటిని చూపిస్తూ, యాక్చువల్గా చాలా రోజులు అయిపోయింది అమ్మ వీడియో రిలీజ్ చేసి చీరలు అని అడుగుతున్నారు. రెండే సారీస్ ఉన్నాయి, భక్తులు కొనుక్కుంటున్న చీరలు కట్టేస్తున్నాం కదా అమ్మగడికి, అందుకని ఈ రెండు చీరలు మళ్ళీ ఎప్పుడు దాచిపెట్టడం ఎందుకని చూపించేస్తున్నాను. ఇదొక చీర అండి, ఇది మూడు వేల ఎనిమిది వందలు విత్ బ్లౌజ్ అండి, ప్యూర్ కంచిపట్టు. ఇది కూడా ప్యూర్ కంచిపట్టు, జరీ మాత్రం టెస్టెడ్. ఇది కూడా ఐదు వేల రెండు వందలు అండి. ఇది ఒక చీర. ఈ రెండు చీరలు అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఎప్పుడైనానండి కంచిపట్టు చీరల్లో ఈ పట్టు ప్యూర్ వాడుతున్నారండి. మనం ఇరవై వేలు లోపు కొంటే, ఇరవై ఐదు వేలు దాటితేనే మనకి ఆ ఈ జరీ కూడా ప్యూర్ మంచిది వస్తుందండి. ఇవి వన్ గ్రాము టూ గ్రామ్స్ అని ఆ జరీ వాడతారండి. ఈ జరీలు గ్యారంటీ ఇవ్వలేం. ఐదు వేలు దాటితే పట్టు గ్యారంటీ అండి. కంచిలో లోపలవన్నీ మోడల్స్ దింపుతారు కానీ సిల్క్ క్లాత్లు, సిల్క్ ఏదో థ్రెడ్స్ వాడతారు. ఇది పక్కగా అసలు జనాలకి ఎలా అలవాటు చేస్తారంటే ఎక్కువ మెరిసిపోతే ఆ ప్యూర్ పట్టు అనుకుంటున్నారు. ఎందుకంటే నా యొక్క ఇద్దరు ముగ్గురేతో ఎక్స్పీరియన్స్ వచ్చింది. నిజంగా ప్యూర్ పట్టు చూసినప్పుడు అవి ఆ డూప్లికేట్ అని అనుకుంటున్నారు. ఎప్పుడు ఒరిజినల్ గెల్ మెరవదండి, ఆర్టిఫిషియల్ ఎక్కువ మెరుస్తుంది. సో ప్యూర్ పట్లు అండి ఇవి. ఆ ఈ పట్టు చీరలు ఎవరికైనా నచ్చినట్లయితే నాకు ఒక అమ్మ గురించి ఎంతో మంది చెప్పారు పెద్దలు, ఎవరి వెర్షన్ వాళ్ళకు ఉంటుంది. నాకు నచ్చిన బుక్ లో ఒక బుక్ లో అమ్మ గురించిన ఒక్క నామం అర్థం చెప్పాలనిపించిందండి. మనం అమ్మని తెలుసుకోవాలంటే ఎంత జీవిత కాలం అంతా అమ్మని అర్థం చేసుకుంటూ ఉందామన్నా కూడా అమ్మ మనకు అర్థం కారండి. మనకి ఎప్పటికీ కొరత ఉండిపోతుంది. మనమే అమ్మల కింద మారిపోయిన తర్వాత మాత్రం ఇంకా ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం మిగిలిన స్టేజ్కి వెళ్ళిపోతాం. అప్పటి వరకు ఏదో ఒకటి సాధన చేస్తూ ఉండాలి కదా, శోధిస్తూ ఉండాలి కదా, అమ్మ తత్వం ఏంటో తెలుసుకోకపోతే మళ్ళీ మనము సాధనలోకి వెళ్ళలేము. కాబట్టి ఎప్పటికప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అర్థమయ్యే ఆ తల్లి ఆ నాకు ఈ నామం ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. శివదూతి శివారాధ్య అన్నది. ఆ అది సరదాగా ఇందులో ఉన్నవే వినిపించాలన్న ఉద్దేశంతో కళ్ళజోడు పెట్టుకుని మీ ముందుకు వచ్చాను. కానీ మధ్యలో ఏమో నేను ఎలా మాట్లాడేస్తానో కదా, అమ్మ ఏం మాట్లాడిచ్చేస్తారో తెలియదు కదా. ఓం శ్రీ sirihasini స్వరూప లలితాంబికాయే నమః. ఆ ఈ రోజండి శివదూతి శివారాధ్య అన్నది ఆ నాకు అర్థమైన మాటల్లో చెప్తూ ఇది కూడా చూస్తూ బాగా చెప్పాలనిపించింది మనసుకి ఎందుకో, అందుకని మీ ముందుకు ఈ నామంతో వచ్చాను. ఆ శివ్ శివుడు శక్తి ఇద్దరు అభేదం అన్న విషయం అందరికీ తెలిసిందే. అయినా కూడా అసలు శివుడు లేకపోతే అమ్మ లేదు, అమ్మ లేకపోతే శివుడు లేడు. సామాన్యంగా పరమేశ్వరి సహకారంతోనే మనం ఈశ్వరుడి అనుగ్రహం సంపాదించటం ఆ సహజమైన విషయం అంటండి. కానీ లలితా పరమేశ్వరి అనుగ్రహం పరమేశ్వరుని సహకారంతో మాత్రమే లభిస్తుందంటండి. చూసారా, ఆ ఇద్దరికి అసలు ఏ విధమైన భేదం లేదని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. పరమశివుడు ఎప్పుడూ అమ్మవారిని ఆరాధిస్తా ఉంటారంటండి. వాళ్ళిద్దరిలో ఎటువంటి భేదభావాలు ఉండవంటండి. ఒకరికొకరు ఆరాధ్యులంటండి. అమ్మ అయ్యని తలుచుకుంటా ఉంటే అయ్య అమ్మని తలుచుకుంటా ఉంటారంట. పరమేశ్వరుని రూపురేఖలే పరమేశ్వరుడిలో కనిపిస్తా ఉంటాయంట, పరమేశ్వరులో కనిపిస్తా ఉంటాయంటండి. శివుడు లాంటి రూపంతో శివుడు చేసే పనులు చేస్తూ శివుని చెలిమిని సంపాదించిన శివశక్తి శివుని మించిన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటుందంటండి. భగవంతుని సేవించే భక్తులు భగవంతుని మించిపోతారంటండి. చూసారా ఎంత అత్యద్భుతంగా వర్ణించారో. అమ్మ అయ్యని తలుచుకుంటూ అమ్ అయ్యలాంటి సేవ అసలు ఆర్ద్రత కలిగి ఉంటారంట. అమ్మను ఆరాధిస్తూ అయ్య కూడా అలాగే ఉంటారంట. సో వారిద్దరిని ఆరాధించే వాళ్ళు వాళ్ళిద్దరిని మించిపోతారంట. ఎంత అందంగా ఉందో కదా. మంచి మనసు అంటే అంటండి అమ్మవారికి చాలా ఇష్టం అంటండి. అందువల్లనే పరమేశ్వరుడి పరమేశ్వరికి మంచి వాళ్ళు శిష్టులు అంటే ఇష్టం అంటండి. అంటే ఎప్పుడు మంచి మనసు అంటే ఏంటి అని మనం అందరం ఒకసారి ఆలోచించుకోవాలి. నాకు నేను నేను చాలా మంచిదాన్ని నేను అనేసుకుంటా ఉంటాను, కాదు, అది మన చుట్టూ ఉన్న వాళ్ళు అనాలి. కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అనే స్టేజ్లో ఈ సొసైటీ లేదు కాబట్టి మనం అమ్మకు నచ్చినట్టు ఆ లక్షణాలన్నీ మనలో పెంపొందించుకున్నట్లయితే మనం అమ్మకి నచ్చిన వాళ్ళ కింద తయారై అమ్మ రూపాల కింద మారిపోతామండి. ఆ మంచివారి పూజలు అందుకునంటండి తన అప్రమేయమైన స్వయం జ్యోతితో వారిని అనుగ్రహిస్తుందంటండి మన అమ్మవారు. భక్తి భావన లేకుండా కేవలం వాక్ సంపదతో మనోబలంతో ఆమె అనుగ్రహం పొందటం కష్టం. పదే పదే రాధం చెప్పే ఒకే ఒక్క మాట, మనం నేను పూజలు చేసేస్తున్నా, నేను స్తోత్రాలు చదివేస్తున్నాను, నేను మంత్రాలు చేసేస్తున్నాను, నేను హోమాలు చేసేస్తున్నాను, యజ్ఞాలు చేసేస్తున్నాను, ఏం అవసరం లేదు అవన్నీ. మీ మనసు పరిశుభ్రంగా మంచి ఎదుటి ఏ ఏ జీవిని ఏ మనసుని బాధ పెట్టకుండా ఉన్నప్పుడే అమ్మ మీ దగ్గర ఉంటుందండి. మీరు ఆ లక్షణాలు పెంపొందించుకున్నట్లయితేనే అమ్మని పొందగలుగుతారు, అమ్మని చేరగలుగుతారు అండి. అమ్మ పరమ చైతన్య స్వరూపిణి అండి. ఆ చైతన్య రూపంలో ఆమె చిచ్చక్తి స్వరూపిణి అండి. కానీ జడ పదార్థాలలో కూడా ఆమె జడశక్తి కూడుకుని ఉంటుంది. జడమని మనం అనుకుంటూ ఉంటాం, అది జడంగా ఉండాలన్నా కూడా అమ్మ శక్తే ఉండాలంటండి. అందుకే చైతన్యానికి జడ జడశక్తికి అభేదం అంటే ఆ రెండు అమ్మే అని చెప్పేసి వీళ్ళు తెలియచేస్తున్నారండి. రెండింటిలో కూడా ఒకే పరతత్వం ఉంటుందంటండి. ఆ పరతత్వమే గాయత్రి మాత అండి. గాయత్రి అంటే గానం చేసిన వాళ్ళని రక్షించేది గాయ గాయత్రి మాత అని చెప్పేసి అంటారు కదా. ఓంకారంతో ఆరంభించబడిన గాయత్రి భూర్భువ సువహ జపహ తపహ సత్యం అనే సప్త వ్యాహృతుల్లో కూడా గాయత్రి మాత నివసిస్తా ఉంటారండి. ఈ ఏడు వ్యాహృతులలో సప్తలోకాల సర్వ సంపద ఇమిడి ఉంటుందంటండి. అందుకే మనకి భౌతిక సంపదలతో ఏం పెట్టుకోవద్దండి. మనకు కావలసిన అమ్మ బీజాక్షరాలు మనకి భగవంతుడి అనుగ్రహం వల్ల లభించినట్లయితే వాటిని విడిచిపెట్టకుండా పదే పదే జపం చేసుకుంటా ఉంటే ఈ శరీరానికి కావలసినవి ఏదో ఒక టైంలో మనకి లభిస్తాయి. కానీ ఆత్మకి కావలసిన ఈ చైతన్యాన్ని మనం పోగొట్టుకోకుండా ఉంటామండి. ఎన్నో జన్మల్లో చేసుకున్న పుణ్యఫలాల వల్ల మనకి ఈ జన్మలో బీజాక్షరాలు లభిస్తే వాటి అర్థాలు తెలుసుకోవడం కాదు కదా, కనీసం వాటిని కానీ ధ్యానించాలి అన్న ఆలోచన లేకుండా కూడా వదిలేస్తున్నారు కదా. కొంచెం మనం జాగ్రత్తగా ఉన్నట్లయితే ఈ ఆత్మకు కావలసినదంతా ఆ శక్తి ఆ పరమేశ్వరు చూసుకుంటుంది అని చెప్పేసి వీళ్ళు తెలియజేశారండి. రాత్రి పగలు, వెలుగు చీకటి, జాగృతి సుషుప్తి వీటికి సంధిస్థలమైన సంధ్యలో గాయత్రి ప్రవేశిస్తుందండి. అందుకే మధ్యాహ్నం, పొద్దున్న, సాయంత్రం అంటారు కదా, మూడు సంధ్యల్లో గాయత్రి దేవి ఉంటారు. గాయత్రి, సావిత్రి, సరస్వతి మూడు రూపాల్లో అమ్మవారు ఉంటుంది. నేను చాలాసార్లు చెప్పాను. ఆ ఆ టైంలో మనం ఈ నామ ఈ మంత్రాన్ని కనుక మననం చేసుకుంటూ పోతే అండి మనమే అమ్మల కింద మారిపోయే శక్తిని అమ్మవారు అనుగ్రహించేస్తారండి. ఇలా ఇన్ని రూపాలు ఉన్నాయి కదా అని అమ్మని వేరువేరుగా తీసుకోవద్దు, పరమేశ్వరుడు పరమేశ్వరి కూడా ఒకటే అని చెప్పేసి మనకి ఈ నామాల వల్ల మనకి తెలియచేశారండి. సాయంత్రం ఉదయం అంటండి సంధ్య వెలుగులు కనిపించగానే గూళ్ళలోని పిట్టలు కూడా గలగలా ధ్వని చేస్తూ సంధ్యాదేవిని కీర్తిస్తాయంటండి. బ్రహ్మవేత్తలైన ద్విజులు కూడా ఆమెను సేవిస్తా ఉంటారు. ఇంకా మామూలు చిన్న చిన్న జన్మలు మనం ఎంత సాధన చేయాలో చూడండి. పక్షులే ఆటకొచ్చిన ఆ కిలకిలా రావాలతో అమ్మని జపిస్తా కీర్తిస్తా ఉంటే మనం ఎంత జపించాలి? మనకి జ్ఞానం ఇచ్చింది కదా అమ్మవారు, దాన్ని మనం ఎందుకు ఉపయోగించుకోలేకపోతున్నాం? ఒక్కసారి ఆలోచించుకుని శివదూతి శివారాధ్య ఆ రెండు నామాల్ని పట్టుకుని పరమేశ్వరి పరమేశ్వరుల అభేదం అర్థం చేసుకుని ప్రతి నిమిషం అమ్మ అయ్య నామస్మరణలో ఒకరి గురించి ఒకరిని అడుగుతూ తెలుసుకుంటూ వారి అనుగ్రహానికి పాత్రలాదా అని చెప్పేసి నేను అమ్మవారి అనుగ్రహంతో ఇది అర్థమైన వాళ్ళందరికీ నా అమ్మ ఆశీస్సులు ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా sirihasini ఆ miracles అని చెప్పేసి కమెంట్స్ లో పెడుతున్నారు, వాట్సాప్ లో వస్తున్నాయి, అమ్మ మీ అమ్మని తలుచుకుంటే సిరా సిరమ్మని తలుచుకుంటే మాకు ఇలా జరిగింది అలా జరిగింది అంటున్నారు కదా. ఇప్పటి వరకు నా లైఫ్ ఒక ఎత్తు అయితే అండి, ఆ ఇప్పుడు మన ఇంట్లో జరిగిన miracle కూడా మీతో అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఆ మణిద్వీప వర్ణన అందిన తర్వాత ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందని చెప్పేసి కమెంట్ పెట్టారు. ఆ మీకు అమ్మ ఆశీస్సులు, మీ పుట్టబోయే బాబుకు కూడా మంచి భక్తుడి కింద మారిపోయి మీరు ఆ అమ్మ అనుగ్రహాన్ని పొందాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ఇంట్లో జరిగిన విషయం కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. అమ్మ భక్తులకి ఇదొక ఆ నేను నిజంగా ఆ రోజు వీలైతే నేను ఆ జరిగిన విషయం మీకు చెప్పిన అనుభూతిని పొందిన అతని ద్వారా కూడా తెలియచేయడానికి చూస్తాను. మన ఇంట్లో వాచ్మెన్స్ నైట్ డే ఇద్దరు ఉంటారండి. ఆ నైట్ వాచ్మెన్ పెద్ద ఆయన, మీకు సూర్యారావు అని చాలాసార్లు చూపించాను. ఆయనకి తెల్లవారుజామున మూడున్నరకి అలాగా సడన్ గా పారాలసిస్ అటాక్ అయిపోయిందండి. కాలు చెయ్యి కన్ను మొత్తం ఈ సైడ్ అంతా పనిచేయకుండా అయిపోయిందంట. ఆయన కింద పడిపోయాడంటండి. మంచం దిగుదామని కాలు కింద పెడతా ఉంటే కింద పడిపోయాడండి ఆయన. ఎలా వెళ్ళాలో లేవడానికి పని చేయట్లేదు ఈ పక్క, ఏం చేయాలో నన్ను ఎవరు చూస్తారు ఇప్పుడు అని ఆయన అనుకుంటూ మన గుమ్మంలో బయట పడుకుంటారండి. ఏం చేయాలా అని ఆలోచించుకుంటూ నడవలేక లేవలేక మాట రాక పాకుతూ తెల్లవారుజామునే నాలుగు గంటలకండి నాకు ఫోన్ వచ్చింది. డాక్టర్ గారు తీసి మాట్లాడుతున్నారు. ఏమైంది సూర్యారావు అంటే, ఆ నాకు బా వణుకు వచ్చేస్తుందండి, బాడీ అంతా షేక్ వచ్చేస్తుందండి అని చెప్పాడంట. చెప్తే నేను గబగబా మా డాక్టర్ గారు నేను ఒకరు ఒకరు వెనకాల ఒకరు లేచి వస్తున్నాను. ఇతనికి కానీ జరిగింది మూడున్నర ఆ టైంలో కింద పడిపోయి తలుపు కొడతా ఉన్నాడంట. ఎవరు వింటారు ఇక్కడ, హాసిని వింటది, ఎందుకంటే నేను పైన పడుకున్నాను. సో హాసిని నా గురించి ఎవరు వస్తారు, నా గురించి ఎవరు వస్తారు అని తపన పడుతూ గుమ్మంలో తనకి ఏం అర్థం కాని స్టేజ్ లో ఉన్నాడంటండి. ఏమైందో అర్థం కాని స్టేజ్ లో సూర్యారావు ఈ లోపు వేసిన తలుపులు వేసిండగానే నేను వెళ్ళి బయట నుంచున్నానంట. ఆ ఇదిలో కూడా అతనికి బుర్ర పనిచేస్తుంది. తలుపులు వేసున్నా అమ్మ ఎలా బయటకు వచ్చింది అనుకున్నాడంట. అమ్మగారు ఎలా బయటకు వచ్చారు తలుపులు వేసున్నా అని లోపు ఇతనికి చేతులు కాళ్ళు మళ్ళీ అన్ని వచ్చేసి లేచి నుంచుని గేట్ వైపు చూస్తున్నాడు. గేట్ వైపుకి వెళ్ళిపోయిందంట అమ్మ. నడుచుకుంటూ వెళ్ళిపోయారు Ammavaru. ఇదేంటి అమ్మగారు ఇక్కడ నేనుంటే నన్ను పట్టించుకోకుండా అలా వెళ్ళిపోతున్నారు అనుకునే లోపు వీళ్ళు లేచి నుంచున్నాడు. గేట్ దగ్గర చూస్తే నేను కనిపించలేదు. గేట్ దగ్గరికి వెళ్ళిపోవడం చూశాడంటండి. తలుపు తీసి ఎంత అసలు చాలా విచిత్రంగా చెప్పాడండి ఆ రోజు. ఆ వెళ్ళిపోయాడు. ఈ లోపు డాక్టర్ గారు బయటకు వచ్చారు. డాక్టర్ గారికి లేచి నుంచి చెప్పేస్తున్నాడు అన్ని, ఇలా ఏందండి ఇలా పడిపోయాను, ఇలా లేచాను అన్ని చెప్తున్నాడు. నేను డాక్టర్ గారు వెనకాల వచ్చాను. నన్ను చూస్తున్నాడు పెద్ద పెద్ద కళ్ళు వేసుకుని. అదేంటి అలా చూస్తున్నాడు సూర్యారావు అనుకుంటే ఒంట్లో బాగాలేదు అనుకుంటాను అని నేను పూర్తిగా నాకు వినిపించలేదు కాబట్టి నేను అనుకున్నాను. డాక్టర్ గారు వెంటనే హాస్పిటల్ నుంచి స్టాఫ్ని పిలిపించి అతన్ని హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసిన తర్వాత మళ్ళీ అతనికి అక్కడికి వెళ్ళిన తర్వాత వెళ్ళటం బాగానే వెళ్ళిపోయాడు. లేవలేని స్టేజ్ లో మనిషి వెళ్ళిపోయాడు. అమ్మ దర్శనం కలిగింది, అదృష్టవంతుడండి. ఆ ఎంతో విచిత్రం ఆ గాజులబ్బి స్టోరీ గుర్తొచ్చింది మాట నాకు. గా గాజులు అమ్మేవాడికి కనిపించింది కనిపించింది కానీ అమ్మ తల్లి ఉమాపతి భట్టాచార్యుల వారికి కనిపించలేదు. మా నాన్న అందంట కానివ్వండి, ఉమాపతి భట్టాచార్యుల వాళ్ళని గాజులబ్బి దగ్గరికి చెప్పింది కానీ ఎక్కడ చూసావయ్యా మా అమ్మని అని అతను ఏడుస్తా అడిగి, నా కూతుర్ని ఎక్కడ చూసావయ్యా అని అడిగి ఏడుస్తా అదుగో అక్కడ మైదానం దగ్గర ఇద్దరు కలిసి పరిగెట్టుకుంటూ వెళ్తే ఈ అవిశ్వాసి యొక్క విశ్వాసాన్ని చూర్ణం చేసి ఎక్కడ దాక్కున్నావమ్మా, కనిపించమ్మా, కనిపించు కనిపించు అని ఏడుస్తారు ఉమాపతి భట్టాచార్యుల వారు.
ఆ కళ్ళల్లో నీళ్లు తెచ్చుకుని కింద పడి ఏడుస్తుంటే అప్పుడు అమ్మ చేతులు ఇలా పైకి వచ్చినాయి అంట కదా. నాకు ఇప్పుడు ఆ కథ గుర్తొచ్చిందండి. ఈ అబ్బాయి కూడా నాకు కనిపించలేదు అమ్ముల తల్లి మన ఇంట్లో ఉన్నాడు, ఈడు ఇక్కడ తిరుగుతున్నాడు అని అందరికీ చెప్తాను, కానీ ఆడ ఆడి కనిపించిన వెంటనే వాడి కాళ్ళు చేతులు వచ్చేసినాయి. ఇది ఒక miracle అనాలో, ఏ కాలంలోనో ఎవరో అమ్మని చూడటం కాదు, ఈ కాలంలో మన ఇంట్లో మన నా ఇంట్లో పనిచేసి అతన్ని అమ్మ అనుగ్రహించి అతన్ని ఎందుకు అతనికి కనిపించింది మనకి ఎందుకు కనిపించలేదు, మాకు ఇవన్నీ క్వశ్చన్స్. ఏదో ఒక రోజు నాకు సమాధానం చెప్పేస్తారు నా హాసిని తల్లివారు. సో నా ఆనందాన్ని కూడా మీతో షేర్ చేసుకుంటూ, అమ్మని నమ్మిన వాళ్ళకి మనకి మనకి ఎందుకు కనిపించలేదు అని కంటే, నేను అతనికి నిజంగానే నాలుగు గంటలు మూడు గంటల టైంలో అతను అలా పడుండి మేము ఎవరు లేచి రాము కదా, నేను నాలుగింటికి లేచినా కూడా నేను తలుపులు తీయను, ఇంట్లో అమ్మ దగ్గర అమ్మ చుట్టూ తిరుగుతాను, అతనికి నోరు లేకుండా అసలు అతని పరిస్థితి ఊహిస్తుంటేనే గుండెల్లో షివరింగ్ వచ్చేస్తుంది. అలాంటి సిచ్యుయేషన్స్ నుంచి నన్ను కాపాడింది అతనికి కాళ్ళు చే చేతులు ఇవ్వటం, అతనికి మాట రావటం కంటే నన్ను కాపాడి నేను బాధ తట్టుకోలేకపోదునండి మన ఇంట్లో మనిషి అంత బాధపడుతుంటే. సో అమ్మ ఇలాగా నడుస్తున్నారు అని ఫస్ట్ ఫస్ట్ మనకి కన్ మన ఇంట్లో జరిగిన ఇన్సిడెంట్ మీతో ఆనందంగా షేర్ చేసుకుంటూ.
నేను పడుకుని మంచం మీద పడుకున్నాండి. నిద్రలో కళ్ళు మంటలు వస్తున్నాయి. కన్ను మంట వచ్చేస్తుంది. ఈ కన్ను కన్ను మంట వచ్చేస్తుందండి. పైకి లేచాను. పైకి లేచేసరికి ఏంటి కన్ను మంట వచ్చేస్తుందని మన కళ్ళు అంతా నీళ్ళు కారిపోయి ఓ మంటలు వచ్చేస్తున్నాయి. కళ్ళు మంట వచ్చేసింది. ఏంటి కళ్ళు తగ్గినేమో కళ్ళు తగ్గి వచ్చేస్తుందేమో నాకు ఈ రైతు కాడ అనుకుని పైకి సడన్గా మళ్ళా కళ్ళంతా దడ దడక దడకని వచ్చేస్తుంది. కళ్ళంతా మెరిగిపోతుంది. దడకని వచ్చేటప్పుడు ఏం చేయను ఇప్పుడు అమ్మగారికి వెళ్ళనా అయ్యగారికి వెళ్ళనా అని లేద్దామని లేచేసరికి కింద జారిపోయింది. మంచం మీద కింద పడిపోయింది. కింద పడిపోయేసరికి మళ్ళీ లేగలేకపోతున్నాను. లేగలేకపోతే నాకు ఈ ఈ చెయ్యి ఈ కాలు పెద్దగా పనిచేయట్లేదు, లేగలేకపోతున్నాను. అప్పుడు ఏం చేయాలి, దేకుతా దేకుతా ఈ ఎడమ తిరగ దేకుతా దేకుతా గుమ్మడికి వెళ్ళిపోయాను. గుమ్మడికి వెళ్ళిపోయి ఆ అయ్యగారిని అమ్మగారిని అమ్మగారిని అయ్యగారిని అయ్యగారిని అమ్మగారిని గడిట్టు కొట్టాను. కొట్టేటుంటే అప్పుడు అమ్మగారిలాగే బయటికి వెళ్ళిపోయారు. బయటికి వెళ్ళిపోతే అమ్మగారు నన్ను చూసి చూడమని అమ్మగారు బయటికి వెళ్ళిపోయారు అని తిరగొట్టుకునేటికి అమ్మగారు అమ్మగారు మామూలుగా సారగారు బయటకు వచ్చారు. ఏడుస్తున్నావు అని అడిగారు. అడిగేటప్పటికి అప్పుడు అందరూ నాకంట అమ్మగారి కంటే ముందు అమ్మగారు చూసేసారు కదా,
మీకు సార్ గారు మేడం గారి కన్నా ముందు ఎవరో కనిపించారని చెప్పారు కదండి, ఎవరు?
ఎవరు అమ్మవారు అనుకుంటున్నాను అనుకున్నాను నేను. అమ్మవారే కాపాడారు నాకు.
అమ్మవారు ఉంటారు కదా, అమ్మవారే కాపాడు కాపాడారు అనుకున్నాను నేను.
అంటే మేడం గారిలా కనిపించారు.
మేడం గారే కనిపించారు, మేడం గారే అనుకున్నాను, అమ్మవారు అనుకోలేదు అప్పుడు నేను. మేడం అమ్మవారు అప్పుడు అనుకున్నాను. ఆ తర్వాత మే అమ్మవారే కాపాడారు నాకు అమ్మవారిలాగా అని అనుకున్నాను అన్నమాట.
నిజానికండి మా సూర్యారావు ఆ నిమిషంలో ఇన్ హాస్పిటల్కి పంపించి ట్రీట్మెంట్ ఇప్పించి మళ్ళీ తను రికవరీ వచ్చి మళ్ళీ ఆక్సిజన్ మీదకి వెళ్ళిన టైంలో తను చాలా ఎమోషన్ అయిపోయాడు. రికవరీ అంత ఫాస్ట్గా రావటం చాలా అసలు అమ్మ తన్ని కాపాడింది అన్న భావన అసలు చాలా అసలు ఎమోషన్ అయిపోయి నేను వెళ్ళి నేను మధ్యాహ్నం రెండింటికి వెళ్ళి నోరు రాలేదన్నారు, ఎలా ఉందో అని దండం పెట్టుకుని వెళ్ళేసరికి తను చక్కగా అన్నం కూడా తినేసి పడుకుని ఉన్నాడు. నన్ను చూసిన వెంటనే కంగారు అయిపోయి ఆక్సిజన్ పీకేసుకుని ఏడ్చుకుంటా, అమ్మ నాకు అమ్మవారు మీ రూపంలో కనిపించారమ్మా, మీరు కాదమ్మా అమ్మవారేనమ్మా, అమ్మ అలా గేటు దగ్గరికి వెళ్ళారు, వెంటనే నా కాళ్ళు చెయ్యి మామూలుగా అయిపోయి సారు గారు వచ్చేసరికి మామూలుగా అన్నీ చెప్పానమ్మా, నేను పడిన బాధ అంతా చెప్పేసుకోగలిగాను, అమ్మే కనిపించారమ్మా, అమ్మే నన్ను కాపాడారమ్మా అనుకుంటూ ఏడ్చుకుంటూ కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటూ చెప్పిన సిచ్యువేషన్ నాకు కూడా అసలు ఆనందం అంటారు కదా, అసలు చెప్పలేనంత అనుభూతి అండి. నాకు మాత్రం మీతో షేర్ చేసుకోవాలనిపించి అతన్ని ఆ మనిషిని కూడా మీరు చూస్తారన్న ఉద్దేశంతో చూపిస్తున్నానండి ఈ వీడియో క్లిప్. మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma vlogs.
Meeradhamma vlogs.